శ్రీమాత్రే నమః. చీపురు విషయంలో చేసే ఈ తప్పుల వల్ల లక్ష్మీదేవి ఆగ్రహానికి గురవుతారు. మన జీవితంలో వచ్చే అనేక మార్పులకు సంబంధించి అనేక నమ్మకాలు ఉన్నాయి. ఇలాంటి నమ్మకాలు శతాబ్దాలుగా ఆనవాయితీగా వస్తున్నాయి. వాస్తు నియమాలు నిబంధనలు అనుసరించి పనులు చేసేవారు చాలామందే ఉంటారు. అలాంటి వాస్తు నియమాల్లో చీపురు ఇల్లు ఊడ్చే సమయానికి సంబంధించిన కొన్ని నియమాలు కూడా ఉన్నాయి. ఎవరైనా ఇంటికి వచ్చిన వెంటనే చీపురు వాడకూడదని, కొందరు ఇంటి నుండి బయటికి వెళ్ళినప్పుడు చీపురు వాడకూడదని మీ ఇంటి పెద్దలు చెప్పడం మీరు చాలాసార్లు వినే ఉంటారు. ఇలాంటి పరిస్థితులు చీపురుని చాలా పవిత్రంగా లక్ష్మీదేవిగా భావిస్తారు. మనందరి దైనందిన జీవితంలో శుభ అశుభ సంకేతాలతో ముడిపడి ఉన్నటువంటి అనేక విషయాలు ఉన్నాయి. మనం రోజు ఉపయోగించే చీపుర్ల గురించి చాలా నమ్మకాలు ఉన్నాయి. చీపురు కట్టను లక్ష్మీదేవికి చిహ్నంగా భావిస్తారు. అలాంటి చీపురును అగౌరవపరిచిన ఇంట్లోకి లక్ష్మీదేవి ప్రవేశించదని నమ్ముతారు. చీపురుపై ఎప్పుడూ కాళ్ళు పెట్టకూడదు. ఎప్పుడూ దాన్ని సరైన దిశలోనే పట్టుకోవాలి. చీపురు ఎప్పుడు మనం నిద్రిస్తున్న మంచం కింద ఉంచకూడదని అంటారు. ఇది మానసిక ఒత్తిడిని కలిగిస్తుంది. మీరు పని నిమిత్తం బయటకు వెళ్తుంటే దారిలో ఎవరైనా చీపురుతో మీరు పని నిమిత్తం బయటకు వెళ్తుంటే దారిలో ఎవరైనా చీపురుతో ఊడవడం చూస్తే అది శ్రేయస్కరం కాదని వాస్తు నిపుణులు అంటుంటారు. మీరు చేసే పనిలో విజయం సాధించలేరని నమ్ముతారు. అయితే ఇది అందరికీ ఒకేలా ఉండదని కూడా చెప్తున్నారు. ఎవరైనా ఇంటి బయటకు వెళ్ళిన వెంటనే లేదంటే వాళ్ళు వెళ్తున్న సమయంలో ఇల్లు ఊడ్చివేస్తే అది ఆ ఇంటి నుండి బయలుదేరిన వ్యక్తికి చెడుగా భావిస్తారు. అలాగే తెల్లవారుజామునే ఇంట్లోనే చెత్తను ఊడ్చేసుకోవడం ఉత్తమ సమయంగా చెబుతారు. ఈ సమయంలో ఇల్లుని ఊడ్చడం, తుడుచుకోవడం ఇలాంటివి ఇంటికి శ్రేయస్సును తెస్తుంది. మీరు సూర్యాస్తమయం తర్వాత ఇల్లు ఊడవటం, తుడుచుకోవటం చేస్తే ఆ శ్రీ మహాలక్ష్మికి మీపై కోపం వస్తుందని నమ్ముతారు. ఇలా చేయడం వల్ల మీ ఇంటి ఆర్థిక పరిస్థితి క్షీణించి వాస్తు శాస్త్రం ప్రకారం పాజిటివ్ ఎనర్జీ వెళ్ళి ఇంట్లోని నెగిటివ్ ఎనర్జీ ప్రవేశిస్తుంది. అందుకే ఈ సమయంలో చెత్త ఊడ్చుకోకపోవడమే మంచిది. వాస్తు ప్రకారం చీపురు ఇంటి ముందు ఎప్పుడూ ఉంచరాదు. ఇంటిని శుభ్రం చేసిన వెంటనే బయట వారికి కనిపించని ప్రదేశంలో ఉంచండి. అంతేకాదు, విరిగిన చీపురును ఇంట్లో ఎప్పుడూ ఉంచుకోకూడదు. పాడైపోయిన చీపురు వెంటనే ఇంట్లోంచి తీసేసి కొత్త చీపురును తీసుకోవాలి.
శుక్రవారం కొత్త చీపురు తీసుకురావడం అత్యంత భావిస్తారు. విరిగిన చీపురు ఇంట్లో ఉంచుకోవడం వల్ల అనేక అనర్థాలు జరుగుతాయని నమ్ముతారు. కొత్త సంవత్సరం రోజున చీపురు తీసుకురావడం వల్ల గత సంవత్సరంలోని అన్ని అరిష్టాలు తొలగిపోతాయి. ప్రతిరోజు మంచం కింద తప్పకుండా ఊడ్చుకోవడం, తుడుచుకోవడం వల్ల మీకు పీడకలలు తొలగిపోతాయి. ఇంట్లో ఎవరైనా అనారోగ్యంతో బాధపడుతున్నట్లయితే ప్రతిరోజు ఇంటిని ఊడవడం, తుడవడం వల్ల ఆ వ్యాధి త్వరగా నయమవుతుందని చెబుతారు. శ్రీమాత్రే నమః.